Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా చంకలో దుర్గంధంతో బాధపడుతూ ఉంటారు. పక్కన ఎవరైనా నిల్చుంటా కూడా చాలా హెవీగా స్మెల్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా చెమట వచ్చే వాళ్ళలో కానీ, ఈ చంకలో ఎక్కువగా వాటర్ వచ్చే వాళ్ళలో కానివ్వండి, ఈ సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. ఇంకా ఈ సమస్య సమ్మర్లో అయితే చాలా హెవీగా ఉంటుంది. పక్క నుంచి వెళ్తుంటే కూడా చాలా కంపు, భరించలేనంత కంపు వస్తూ ఉంటుంది. ఇలాంటి చంకల దుర్గంధం అంటే వాళ్ళు కావాలనుకొని అది చేయలేనప్పటికీ కూడా వాళ్ళ వల్ల ఎదుటి వాళ్ళు ఖచ్చితంగా పక్కన ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఇంకా భార్య, పిల్లలు వీళ్ళైతే కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అవుతూ ఉంటారు, పక్కనే ఉంటారు ఎప్పటికీ కాబట్టి. సో అలాంటి చంకలో దుర్గంధాన్ని తగ్గించే ఒక సులువైన అద్భుతమైన చిట్కా అని చెప్తాను. క్రమం తప్పకుండా నెల రోజులు వాడినట్లయితే ఈ దుర్గంధం అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. దీనికి కావాల్సిన రెండే రెండు పదార్థాలు. ఒకటి చింతగింజలు, రెండోది గానుగ గింజలు. గానుగ గింజలు అనేటివి ఇప్పుడు దాదాపు అన్ని రకాల సూపర్ మార్కెట్లో, అదేవిధంగా లేదు అంటే చౌదాపొడి దుకాణాల్లో కానీ, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా తెచ్చుకోవచ్చు. గానుగ గింజలు అని కొడితే మీకు వస్తుంది. ఈ గానుగ గింజల్ని, ఈ చింతగింజల్ని ఏం చేయాలంటే కొంచెం వేయించి పైన నల్లటి పొట్టు తీసేసి లోపల పలుకుల్లాగా ఉంటాయి కదా, వాటిని తీసుకోండి. ఈ గానుగ గింజలు కూడా లోపల పలుకులు ఉంటాయి, వాటిని తీసుకొని మెత్తగా దంచండి. వాటిని మెత్తగా దంచి దానిలో కొద్దిగా సరిపడినంత, ఎంత అవసరం అంటే అంత సరిపోయినంత నిమ్మరసం వేయండి. ఎంత అంటే కొంచెం పేస్ట్ లాగా తయారవ్వడానికి. సో అలా పేస్ట్ లాగా తయారు నిమ్మరసం వేసి చంకలలో ఒక 5 నిమిషాలు మంచిగా మర్దన చేయాలి. హెయిర్ ఇట్లా ఉంటే తీసేయండి. చక్కగా మంచిగా ఒక 5 నిమిషాలు మర్దన చేసిన తర్వాత ఒక half an hour to 1 hour ఉంచుకున్న తర్వాత స్నానం చేసేయండి. ఇలా ప్రతిరోజు కనుక మీరు చేస్తున్నట్లయితే ఈ చంకలో ఉన్నటువంటి దుర్గంధం, దుర్వాసన అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి సమస్యలు కూడా రావు. ఎందుకంటే చాలా మంది ఈ సమస్యలతో బాధపడుతున్నారు. కొంతమందికి ఈ పక్కకు అంతా కూడా తడిచిపోతూ ఉంటుంది కూడా. ఓకేనా? ఈ స్త్రీలలో కూడా ఈ సమస్యలు ఉంటాయి కాబట్టి స్త్రీలు కూడా ఈ చిట్కాను వాడుకోవచ్చు. ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. తరచుగా రోజ్ వాటర్ తో కూడా క్లీన్ చేసుకుంటూ ఉండొచ్చు. ఈ రోజ్ వాటర్ తో తరచుగా క్లీన్ చేసుకోవడం వల్ల కూడా కొంత సమస్య అనేది క్యూర్ చేసుకోవచ్చు కూడా. ఓకేనా? కానీ పర్మనెంట్ గా క్యూర్ అవ్వాలంటే మాత్రం ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ చింతగింజల చూర్ణం, గానుగ గింజల చూర్ణాన్ని కలిపి వాడుకోవడం అనేది చాలా చక్కటి ఫలితాన్ని అందిస్తుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ తోటి. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు ఒక కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.